గుప్పెడంత మనసు సీరియల్ అయిన దగ్గర నుంచి కూడా ఫ్యాన్స్ అందరూ కూడా గుప్పెడంత మనసు టూ లేదంటే వా రిషి వసు కాంబినేషన్లో కొత్త సీరియల్ రావాలంటూ ప్రతిరోజు వెయిట్ చేస్తూనే ఉన్నారు. దానికి సంబంధించిన ప్రతి అప్డేటు కూడా ఎప్పటికప్పుడు ఏదైనా అప్డేట్ ఉంటే ఖచ్చితంగా మనం తెలుసుకుంటూనే ఉన్నాం. కానీ ప్రస్తుతానికి అలాంటి అప్డేట్ ఏమీ లేదు. ఎందుకంటే రిషి సార్ మూవీస్ కంప్లీట్ అవ్వడం వరకు కూడా ఇలాంటి అప్డేట్ వచ్చే ఛాన్సెస్ అయితే మనకు కూడా లేవు. కానీ ప్రతిరోజు కూడా ఫ్యాన్స్ మాత్రం మర్చిపోకుండా వాళ్ళ మెమరీస్ని అలా గుర్తు చేసుకుంటూనే ఉన్నారు. అందులో భాగంగా గుప్పెడంత మనసు సీరియల్ జరుగుతూ ఉన్నప్పుడు జరిగిన అనేక ఇన్సిడెంట్స్కి సంబంధించిన పిక్స్ అన్నింటినీ కలిపి ఒక వీడియో రూపంలో తమ ఫ్యాన్స్ పోస్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఆ వీడియో చాలా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. ఈ రోజులు మళ్ళీ రావు అంటూ ఒక మంచి సాంగ్ ప్లే చేస్తూ ఆ మెమరీస్ అన్నింటినీ కూడా గుర్తు చేసుకోవడం జరిగింది. అసలు స్టార్టింగ్ ఎపిసోడ్ నుంచి ఎండింగ్ ఎపిసోడ్ వరకు రిషి వసుకు సంబంధించినవే కాకుండా సీరియల్లో మిగిలిన క్యారెక్టర్స్ అందరితో కూడా కలిపి ఉన్న అనేక ఫొటోసు సంబంధించిన వీడియో ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. దానికి సంబంధించిన పిక్స్ అన్నింటినీ నేను కూడా ఇక్కడ పెట్టాను. మళ్ళీ ఒక్కసారి గుప్పెడంత మనసుని గుర్తు చేసేలా చేసింది సీరియల్ మొత్తాన్ని ఒకేసారి రీక్యాప్ చేస్తూ. సో దాన్ని ఆ పిక్స్ నేను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. మీరు కూడా చూసండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.